నా ఫ్యామిలీలో ఇజ్జత్ పోయింది. నా రిలేటివ్స్ చూసి సెకండ్ సెటప్ ఉంది అనుకుంటున్నాను. నీకు తెలియదా? నేను మళ్ళీ దగ్గర వచ్చాను వాళ్ళు తింటా. నేను దగ్గర వచ్చాను వాళ్ళు తింటా.
Please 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 please.
దగ్గర వచ్చాను వాళ్ళు తింటా.
నిన్న కదా
నువ్వు నువ్వు నా పిల్లలకి ఎట్లా పంపించావు మెసేజ్? అది
Gopal పంపమన్నాడు, పంపించిన.
అరే తినిపి ఆగ్రా, ఫోటో తీస్తాను. ఫోటోలు వచ్చినాయా? రాయ్ బాబా బాబా.
పాస్వర్డ్ ఎందుకు చేంజ్ చేసినావు?
పీకనే చెప్పినావారా? ఆగనా, దెబ్బలు తాకుతున్నాయి.
ఎందుకన్నా ఇంత టూ మచ్ చేస్తున్నావు?
ఆ అమ్మాయిని పిలిపిండు అన్న. ఆ అమ్మాయిని పిలిపియండి.
ఎవరు అమ్మాయి? ఎవరు?
ఆ అమ్మాయిని పిలిపియండి.
ఎవరు అమ్మాయి? ఎవరు?
అబ్బో కమలాసన్.
పర్లేదులేండి, ఇంకెందుకా మొహమాటం.
సతాయిద్దాం రెండు మూడు రోజులని వీడియో పెట్టినాం.
నాకు అమ్మాయిని పిలిపి.
ఏ అమ్మాయిని? ఏ అమ్మాయిని?
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
ఎప్పుడైనా నేను ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినా?
కొడుతున్నావు, ఏం చేసాం?
ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినా? ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినావా?
ఆ ఒక వీడియో పంపినావు, ఏమైంది ఇప్పుడు?
అన్నా
నేను ఎవరు చేయమన్నా వీడియో అసలు?
అన్న ఏమన్నా ఒక్క నిమిషం.
అమ్మ టచ్ చేసి మళ్ళీ నువ్వు టచ్ చేసినావు అని చెప్పేసి అంటారు కదా. నువ్వేమని చెప్పినావు?
రిటర్న్ ఎందుకు తినిపించిన? రిటర్న్ ఎందుకు తినిపించిన?
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నా హక్కు ఎందుకు తీసుకున్నావు?
నువ్వెందుకు తినిపించినా? నేను తినిపించినా సరే, మా ప్లానింగ్.
నా కొడక, నీ మీ నలుగురిని చంపేస్తా. నీ ఎక్కువ తక్కువ మాట్లాడితే గిఫ్ట్గా హోమ్ మినిస్టర్ వేసేస్తా.
ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేసి నెక్స్ట్ టైం మీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేస్తే నన్ను ఏమనొద్దు, ఓకేనా?
సరే సరే సరే.
మా ఇంట్లో ఇల్లు ఖాళీ చేయమని చెప్తాను సార్. మా ఇంట్లో ఇల్లు ఖాళీ చేయమని చెప్తాను సార్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
సో ఆన్ చేయి. Dareseries అని ఇలా సిస్టమ్ పలిగిపోవాలి, లేకపోతే అని అని బైక్కే పగలగొడతాను. నా ఫ్యామిలీలో ఇజ్జత్ పోయింది. నా రిలేటివ్స్ చూసి సెకండ్ సెటప్ ఉంది అనుకుంటున్నాను. నేను పలగొట్టి అర్థమైందా? పలగొట్టి తెలుపుతా.
ఏమైందన్నా? ఏమైంది ఏమైంది?
అమ్మాయి ఎవరు
నాకేం తెలుసు.
నీకు తెలియదా? నేను మళ్ళీ దగ్గర వచ్చాను, దగ్గర వచ్చాను వాళ్ళు ఇంకా దగ్గర వచ్చాను వాళ్ళు.
Please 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 please. నిన్న కదా
నువ్వు నడు నడు నడు, నువ్వు జరు, నేను జరు.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అమ్మాయి ఎవరు మర్యాద చెప్పి ఇష్టం
నాకు తెలియదు, నీకు తెలియదన్నా.
నాకు తెలియదా? నాకు తెలియదు కదా.
నీకు తెలియదు.
ఓకే, నేను Dareseries చేస్తాను.
నేను చెప్తాను చెప్తా చెప్తా ప్లీజ్ ప్లీజ్.
చెప్పు.
Gopal Gopal గారు చేసింది, Gopal గారు చేసింది, Gopal శివ, Gopal శివ, Gopal శివ ఇద్దరు కలిసి అలా చేసింది.
Gopal గారు చేసి విన్నాడా? Gopal శివ వాళ్ళు చేసిండా?
Gopal శివ ఇద్దరు అలా చేసింది.
ఎవరు అప్లోడ్ చేసిండు వీడియో? పాస్వర్డ్ ఎవరు చేంజ్ చేసిండు?
Gopal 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 upload చేసింది.
నువ్వు ఎడిటింగ్ చేసినావు కదా, నీకు నువ్వు ఎడిటింగ్ చేసినావు కదా, చూపెడతాను.
నేను ఎడిటింగ్ చేసి Gopal పంపించిన. ఆగన్నాను
నేను ఎత్తి పలుకుతాను.
ప్లీజ్ అన్న అన్న మళ్ళీ మళ్ళీ నేను తీసుకోలేను.
నీ వల్ల నా ఫ్యామిలీలో ఇజ్జత్ పోయింది.
అది Gopal గారు చేసిందన్న.
నీ వల్ల నా పిల్లం నాతో మాట్లాడుతుంది. నా రిలేటివ్స్ కాల్ చేసి నా రిలేటివ్స్ కాల్ చేసి
ప్లీజ్ Gopal గారు చేసింది, Gopal గారు చేసింది, Gopal శివ ఇద్దరు కలిసి చేసింది అన్న.
ఏం చేసి Gopal మళ్ళీ నువ్వు ఎందుకు ఇన్వాల్వ్ అయినావు?
నేను అప్పుడే వచ్చిన, క్లయింట్ వచ్చిందన్న వచ్చిన ఆడికి వాడు చెప్పిండు
చెప్పు వాళ్ళకి, చెప్పు వాళ్ళకి.
గాయస్ నేను చేయలేదు, Gopal శివ ఇద్దరు కలిసి చేసిండు. నా నీకు లేదన్న, ఒక్కరు మెయింటైన్ చేయడానికి దమ్మం అవుతుంది నీకు.
నాకు నాకు సెకండ్ సెకండ్ సెటప్ ఉందా? అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చింది?
Gopal Gopala శివ ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు అరేంజ్ చేసిందన్న.
ఆమె నా ఫ్యాన్ కాదా? నా ఫ్యాన్ కాదా ఆమె?
తెలియదన్న నాకు. నేను ఆడ పోయిన కిందికి పోయేసరికి గేట్ ముంగడికి పోయేసరికి అక్కడ స్టార్ట్ చేసిండు మనోళ్ళు.
అసలు నీకేం తెలియదా?
నాకు ఏం తెలియదు, ఆడ కోడితోటే Gopal తెలిపిండు.
నువ్వు అన్నీ ఎందుకు Gopal తోటి అన్న ఫ్యామిలీ నా పిల్లలకి ఎట్లా పంపించినావు మెసేజ్ అది వీడియో?
గో Gopal గారు పంపమన్నాడు, పంపించిన.
హే గాయ్స్, ఈరోజు ఏంటంటే వినయన మీద ఒక ఒక పెద్ద బురద రుద్దబోతున్నాం మనం. ఎందుకంటే ఏదేదో చేస్తూ ఉంటాడు మమ్మల్ని, నన్నైతే మస్తు టార్చర్ పెట్టిండు అన్న ఇన్న కలిసేసి. సో నా నేనైతే ఒక పెద్ద బురద చల్లబోతున్నా అన్న మీద. ఏంటంటే అమ్మాయి కరా
దీనివల్ల వినయన్న ఏమంటారు ఫ్యామిలీలో గొడవలు కూడా కావచ్చు.
ఏమంటారు ఫ్యామిలీలో గొడవలు, తర్వాత చూసేటోళ్ళు ఇంత గలీజోడా అని చెప్పేసి అనుకుంటారు.
అన్న రికార్డింగ్ పెడదాం.
నీ ఫోన్లో రికార్డింగ్ పెట్టు, వాయిస్ రికార్డింగ్ మాట్లాడు.
Hi sir. Hi sir, Vinay Kumar sir. మీకోసం మేము ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాం సార్ మీ సెల్ఫీ కోసము. నేను పెద్ద డయాట్ ఫ్యాన్ సార్ మీకు. మీ వీడియోస్ అంటే చాలా చాలా ఇష్టం సార్ నాకు.
Thank you. ఎక్కడి నుంచి మీరు
చాలా అమీర్పేట నుండి వచ్చాను సార్. మిమ్మల్ని అక్కడి నుండి అమీర్పేట నుంచి ఫాలో అవుతున్నాను. అసలు మీరు ఎక్కడ చూడట్లేదు సార్.
ఫాలో అవుతున్నారా?
అవును సార్, మిమ్మల్ని కలవాలి, మీతో సెల్ఫీ దిగాలి, ఎంత ఎక్సైట్మెంట్గా ఉన్నాను సార్. ఫస్ట్ నాకు ఒక సెల్ఫీ ఇవ్వండి సార్.
ఏంది ఈ చేతిలో ఏందిరా అది కనిపిస్తలేదు నాకు. అరే తినిపి తినిపించినావు? అరే ఆగ్రా ఫోటో తీస్తాను. ఫోటోలు వచ్చినాయా? రాయ్ బాబా బాబా బా. అరే దొరికిండ్రా దొరికిండ్రా, చాలా మంచి ఆటగాడు రా.
ఆటగాడు ఆటగాడు.
జరుగు, నేను దిగుతుంది.
ప్లీజ్ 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 ప్లీజ్. అయ్యో నేను నేను అన్నా వదిలే అన్నది మొన్ననే తీసుకున్నా నేను.
అమ్మాయిని పిలిపి, అమ్మాయిని పిలిపించకపోతే
నాకు లేదన్న నెంబరు, నెంబర్ లేదు.
నిజం చెప్పని చెప్తాను, లేకపోతే నేను ఎత్తి వాళ్ళ కొడతానని చెప్తున్నా.
సీరియస్ అమ్మాయి అమ్మాయి నెంబర్ నాకు లేదు. Gopal Gopal అన్న శివ ఇద్దరి దగ్గర ఎవరో ఎవరో ఒక దగ్గర ఉంది, నా దగ్గర లేదు.
ఎవరు శివదేవుడు ఉందా?
శివ దగ్గర అనుకుంటా, శివ అన్న Gopal అన్న ఇద్దరి దగ్గర ఉంటే ఎవరు ఉంటుంది.
నడు
నేను పోయేసరికి స్టార్ట్ చేసింది అన్న.
నడు శివ దగ్గర తీ, నడు శివ దగ్గర నడు, శివ దగ్గరికి నడువు, శివదేవుడికి నడువు. వానికి వానికి ఫోన్ చేశాను, వాని దగ్గర నడువు. ఒక పని చేయి, శివన్ అర్జెంట్గా ఆఫీస్కి రమ్మని, శివని అర్జెంట్గా ఆఫీస్కి రమ్మని.
నేను ఏం చేయలేదన్నా, వాడు పోయేసరికి కింద ఉండే అందరూ ఉన్నారు.
ఏం పిచ్చి నా ఫ్యామిలీ ఇజ్జత్ పోకుండా యూట్యూబ్లో అప్లోడ్ చేసి వీడియో
Gopal అడిగిన ఏమైందన్న అంటే, Gopal అడిగిన ఏమైందంటే వినన్న పైన రివెంజ్ చేద్దామని చెప్పేసి అన్నాడు. అప్పటికి శివ ఉంది, Gopal ఇద్దరు స్టార్ట్ చేసింది.
ఫోన్ చేసి నిన్న నైట్ అడిగితే ఏమని చెప్పినవరా నువ్వు?
Gopal గారు చెప్పాను.
నాకేం తెలుసు.
శివ ఏడున్నా? శివ ఆఫీస్లో ఉన్నావా? ఆఫీస్లో ఉన్నానంట. శివ ఇక్కడ ఆఫీస్లో ఉన్నావా? ఎవరెవరు ఉన్నారు? దోస్తులు ఉన్నారా? సరే సరే, నేను వస్తున్నా, ఆఫీస్ కాడికి వస్తున్నా. ఓకేనా? సరే ఆఫీస్లో ఉన్నా.
ఇప్పుడు ఆ అమ్మాయి రాలేదనుకో, నేను నిజంగా చెప్తున్నాను, ఎట్లా వలగొట్టాలో నాకు వలగొట్టు.
ఇక నా
నీకు తెలిసిన సంగతి ఆల్రెడీ ఒక ల్యాప్టాప్, అర్థమైందా?
వాళ్ళు కొట్టిన వాళ్ళు
ఏం మజాక్ ఆడుతున్నాడు?
శివ Gopal శివ Gopal ఇద్దరు కలిసి చేసినారు.
నడు నడు నడు.
నేను వస్తాను.
నా పెళ్ళానికి వచ్చి కూడా చెప్పాలి, నా పెళ్ళానికి కూడా వచ్చి చెప్పాలి. శివానికి ఏమన్నా చెప్పిన ఉంటే మంచిగా ఉంటుంది.
నేను ఏం చెప్పాను?
చెప్తున్నా, నేను నెత్తిలు వలగాలి. మీ వల్ల నా ఫ్యామిలీ మొత్తం సర్వనాశనం అవుతుంది. మజాక్ తెగుతుంది మీకు.
నాకేం తెలుసు.
ఏ వీడియోస్ అంటే ఆ వీడియోస్ పెట్టరు.
Gopal గారు పంపించిండు అన్న, Gopal గారు పంపని పంపించింది. నాకేం తెలుసు ఇంత ఇష్యూ అవుతుందని.
ఎక్కువ బండి ఎక్కువ కాలం.
పోనీ అన్న, పైన మాట్లాడదాం పక్కన.
ఎంత కోపం వస్తుంది.
నాకు నాకేం తెలీదు.
ఏం చేస్తుంది పైన వాళ్ళు?
క్లయింట్ వచ్చిందన్న, క్లయింట్ వచ్చిందన్నాడు.
ఎందుకు వచ్చిన ఆఫీస్కి? ఇప్పుడు అక్కడ ఫ్లీట్ ఫిడాన్షియల్ అనుకో,
ప్లేట్ ఫిరాయించేది ఏముందన్న, వీడియో తీసుకున్నావా ఆల్రెడీ? ఇగో Gopal గారు నిన్న కొడుతున్నాడు అమ్మాయితోటి. నేను అప్పుడే వచ్చిన ఎంటర్ అయినా గేట్ దగ్గరకు వచ్చేసరికి ఏమైందని చెప్పేసి అంటే వినాయన పైన రివెంజ్ చేస్తున్నా అన్నాడు అమ్మాయితోటి.
ఈ విధంగా రివెంజ్ ఆరా? ఫ్యామిలీ మొత్తం నాశనం అవుతుంది.
ఏమైంది?
ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు?
ఏమైందన్నా? ఏమైంది? ఏమైందన్నా? ఏమైంది
నేను ఈ కారే వాళ్ళు తింటారా?
అన్నా? ఏమైంది చెప్పన్నా?
ఈ కారే వాళ్ళు తింటారా?
అన్నా ఏమైంది చెప్పు. ఏమైంది?
ఏమైంది తెలియదా? ఆడు మొత్తం చెప్పేసిండు, ఆడు మొత్తం చెప్పేసిండు,
ఏమైందన్నా?
ఏం చేయాలి? ల్యాప్టాప్ అలా కొడతా నచ్చి కూర్చున్నాడు
ఆడు మొత్తం చెప్పేసిండు.
అన్నా అన్నా
దుబ్బ తాకినట్టే మళ్ళీ ఇప్పుడు ఎంతగానో లొల్లు అవుతుంది తెలుసా? ఇంట్లో ఇంట్లో లొల్లు ఎంతగానో అవుతుంది తెలుసా? అరే అరే
ఓరే
ఆగాడు ఎక్కడ పోయిండు? దెంగేసినాడు ఎక్కడ పోయిండు?
లేదా అన్న అటే ఉండే కదా, ఏం చేయాలి ఇప్పుడు?
సీరియస్ కాకుంటే ఉషా గౌడ్ పంపించింది మెసేజ్, ఎందుకు పంపించింది మెసేజ్?
ఏమైంది ఇప్పుడు? మేమే పంపినాం, మేమే పంపినాం వీడియో.
నా బద్నామైంది. నా రిలేటివ్స్ అడుగుతున్న ఫోన్ చేసి ఎవరు అమ్మాయి సెకండ్ సెటప్ పెట్టినా అని చెప్పేసి నా ఇంట్లో నిజంగా నారాజ్ అయిపోయిన నాతో, నా పిల్లలతో మాట్లాడతలేరు. పాస్వర్డ్ ఎందుకు చేంజ్ చేసినావు నువ్వు? Dareseries పాస్వర్డ్ ఎందుకు చేంజ్ చేసినావు అని చెప్పేసి అడుగుతున్నా నేను. పాస్వర్డ్ ఎందుకు చేంజ్ చేసినావు?
పీకనికి చెప్పినావారా? ఏ ఆగన్నా, దెబ్బలు తాకుతున్నాయి.
అన్న ఒక్క నిమిషం ఆగన్నా, అన్న ఒక్క నిమిషం ఆగన్నా, మాట్లాడదాం ఒక్క నిమిషం. అన్న బ్యాట్ పక్కన పెట్టు. ఏమైందన్న ఇప్పుడు?
తెలుగు నుంచి
అన్న కొట్టకండి, కొట్టకండి, కొట్టకండి. అన్న ఇగో
నీ యాక్టింగ్ చేసి
వాసిందన్న, ఆగన్నా.
ఒక్క నిమిషం ఆగన్నా. ఎందుకన్నా ఇంత టూ మచ్ చేస్తున్నావు?
ఆ అమ్మాయిని పిలిపిండు నాకు. ఆ అమ్మాయిని పిలిపింది, ఆ అమ్మాయిని పిలిపింది.
ఎవరు అమ్మాయి? ఎవరు ఎవరు అమ్మాయి? ఎవరు?
అబ్బో కమలాసన్.
పర్లేదులేండి, ఇంకెందుకా మొహమాటం.
అరే ఎంత చెప్పు, అరే నీకు ఎంతగానో చెప్పాలో నీకు,
నా జుట్టు అన్న ఇప్పటికే జుట్టు వేసుకొస్తున్నా.
నీకు ఇంతగానమైన నీకు ఇంతగానమైన అమ్మాయిని చూపెట్టడానికి ఎట్లా అంటున్నావు నువ్వు?
సారీ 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 అన్న.
ఏ అమ్మాయి నన్ను
షర్ట్ ఇప్పి అన్న,
చెప్పినా
నాకు అమ్మాయిని పిలిపి, అమ్మాయిని పిలిపి.
అన్నా మేము ఏదో వీడియో చేద్దాం అనుకున్నాం అన్న, ఏమైంది ఇప్పుడు?
నా షర్ట్ అన్న.
ఏమైందా ఏమైందా? ఉషాకి మెసేజ్ ఎందుకు చేసినావు?
మేము ఏదో వీడియో రెండు మూడు సతాయిద్దాం రెండు మూడు రోజులని వీడియో పెట్టినాం.
నాకు అమ్మాయిని పిలిపి.
ఏ అమ్మాయిని? ఏ అమ్మాయిని?
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
అరే సిగ్గుశరం ఉందా?
అన్న అమ్మాయి ఎవరు నీకేం తెలుసు? నీకు తెలుసు, నాకేం తెలుసు?
అన్నా ఇప్పుడు నీ మీద ఇట్లా వీడియో చేసి ఇట్లా చేసినావు, మేము మా మీద చేసినావు, మేము ఇట్లనే చేయాలా?
ఆ అమ్మాయిని పిలిపిరా, జీవితం నాశనం అయితే నాకు విడాకులు ఇస్తే నా పెళ్ళాము.
చూడు ఎట్లా వాసింది చూడరా. పీకనే చెప్పినావు అబే,
నా విజ్ఞాన ఏందన్నా ఇది టూ మచ్ అన్న విజ్ఞాన.
వచ్చి ల్యాప్టాప్ అలా కొడతాను కదా ఊర్లో, డైరెక్ట్ లోపలికి వచ్చిండు.
నేను చేస్తుండే కదా అప్పుడు దాకా ఎట్లనో అట్లా.
ఎక్కడ డైరెక్ట్ వచ్చిండు ఆల్రెడీ మన ల్యాప్టాప్ అలా లాస్ట్ టైం.
కానీ
నాకు అమ్మాయిని పిలిపి, నాకు అమ్మాయిని పిలిపియండి,
నాకు తెలియదు అన్న,
ఏ వీడియో వద్దు మొడ్డ వద్దు. అరే కాల్ చేయరా ఆ పిల్ల, కాల్ చేయి.
పిలిపి అందరూ ఇంటికి వచ్చి ఉషాతో మాట్లాడాలి. మంచిగా చెప్తున్నా, అమ్మాయిని కూడా పిలిపి. వస్తుంది ఏమన్నా ఏది బ్యాక్?
నువ్వు చేసినప్పుడు ఏం లేదా అన్నా, కొడుతున్నావు.
ఎప్పుడన్నా నేను ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినా? ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినా?
ఏం చేసినాం?
ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేసినావా?
ఆ ఒక వీడియో పంపినావు, ఏమైంది ఇప్పుడు? మేము చెప్తాంలే కాల్ చేసి.
నా పిల్లల్ని నమ్ముతుండ్రా?
నేను కాల్ చేసి చెప్తాలే అన్నా.
చెప్తావా అన్న? ఏమైంది?
అరే ఫోన్ ఇరా నాది.
అయినాక చెప్తాం.
లేదు నా
అరే నా ఫోన్ తీసుకురా. ఏ ఆగన్నా నువ్వు
అరే
ఏం కొడతావు అని చంపుతావా అన్న? వాళ్ళ దగ్గర ఉందా శివ?
ఫోన్ ఇచ్చి నేను చెప్తాలే అన్నా, నువ్వు మరి ఘోరం చేస్తున్నావు చిన్న పోరం లెక్క.
కావాలని అమ్మాయి.
నా ఫోన్
వీడియో పెట్టి మరీ కొడుతున్నావు అన్న.
హలో
ఇను ఇను ఒకసారి నా మాట ఇను. ఓ నీ వీళ్ళు ప్రాంక్ చేసినంటే నువ్వు నమ్మలేవు. ఒకసారి గోపాలకృష్ణ మాట్లాడు, చెప్పు. ఉషాకి చెప్పు, ఉషాకి చెప్పు.
హలో వదిన, అది వీడియో కావాలనే పంపినాం వదిన. మేము ముగ్గురం ఒకేసారి ఎట్లా పంపిస్తాం చెప్పు వదిన.
కాదని
ఏమో వదిన, ఈయన వచ్చి బ్యాట్ బ్యాట్ కొడుతుండు, నా కాలు మొత్తం వాసింది వదిన. మేము వీడియో వీడియో కోసం చేసినా వదిన.
నువ్వు అటు తాకించుకుంటున్నావు, అటు కొడుతున్నావు, నువ్వు తాకించుకుంటున్నావు.
అంటే పార్ట్ వన్ పార్ట్ టూ అట్లా ఎక్కువ వస్తాయి కదా, సతాయించవచ్చు అని చెప్పేసి చేసిన. ఏమో ముగ్గురం ఒకేసారి ఎందుకు పంపిస్తాం వదిన?
వదిన మేమే చేసినాం వదిన. వదిన మేము కావాలని పంపించినాం.
నువ్వు కావాలంటే అమ్మాయితో మాట్లాడిపిస్తావు నేను. అరే అమ్మాయిని పిలువురా, పిలిచినట్టుగానే ఉంటుంది.
పిలిపి పిలిపి నాకు అమ్మాయిని పిలిపి, అమ్మాయిని పిలిపి నాకు.
చెప్పినాలే నేను, నువ్వు మరీ ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు అన్న.
దేనికి ఓవర్ యాక్టింగ్ రా?
చెప్పినా కదా
ఈ కారు కారు వల్ల కొట్టపోతుండే కింది దాకా పోలే, పలగొడితే ఆపలేను.
పొలగొట్టింది.
ఎంత కోపం వస్తుంది తెలుసా నాకు?
అదే అన్నావు, అటు కొడుతూ నువ్వు తాకించుకుంటున్నావు.
దెబ్బ తాకిందన్న, దిమాగ్ లేకుండా చిన్న పోరాను అన్న తగిలింది
నువ్వు ఫ్యామిలీని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తున్నావు? నువ్వు ఫ్యామిలీ ఎందుకు ఇన్వాల్వ్ చేసినావు? ఆ గోపాల్ ఇప్పుడు నేను చేయాలా రేంజ్ ఒక్కో రేంజ్లో చేయాలని రివర్స్. అరే చేస్తే చేయండి రా. అమ్మాయి ఎట్లా రా నాకు డెలివరీ, అమ్మాయి ఫ్యాన్ అని చెప్పేసి వచ్చింది, నా బండి కూస్తుంది,
హలో
అన్న. నా దగ్గర నా దగ్గర
చాక్లెట్లు కూడా పెట్టింది, అమ్మాయి వచ్చి నన్ను హగ్ చేసుకుంటుంది కావాలని.
నా దగ్గర వీడియో మొత్తం ఉందన్న.
సిస్టర్, హలో,
నాకు వీడు అరే అరే విజ్ఞాన్ ఎడిటింగ్ చేయి, ఏం జరిగిందో మొత్తం ఎడిటింగ్ చేయి, అర్థమైందా?
కొంచెం ఆఫీస్ కాడికి వస్తారా?
నా దగ్గర వీడియో మొత్తం ఉందన్న. మేము ఎట్లా ప్లాన్ చేసినామో మొత్తం వీడియో ఉందన్న.
సిస్టర్, ఆఫీస్ కాడికి
మేము వీడియో చూపిస్తా కదా అన్న, నువ్వు మరీ టూ
హాఫ్ అన్ అవరా?
నేను నీకు ఎన్నిసార్లు కాల్ చేసినా తెలుసా?
మచ్ చేస్తావు.
Phone switch off.
కొంచెం జల్దీ రారా కొంచెం.
నేను బయటికి వెళ్ళినా
అరే పిలిపి మచ్చావు, ఇంట్లో
వస్తున్నా
నువ్వు చాలా హడావిడి చేస్తున్నావు అన్న.
ఎంత ప్రాబ్లం అడా వీడి మీరు చేసిండు
శివ పిలిపి
హాఫ్ అన్ అవర్
మరి మేము కాల్ చేసి చెప్పమా అన్న, ఇట్లా లొల్లి అవుతుందంటే?
మచ్చా, మీరు చేసిండు. అరే మరి ఫోన్ చేసి చెప్పానుండే ఉషాకి, నిన్న నుంచి ఎందుకు కాల్ చేయలే?
రమ్మని చెప్తున్నారుగా.
మేము ఏదో వీడియో వస్తుంది కదా అని చెప్పేసి నేను అనుకున్నా.
నా అమ్మ మాట్లాడతలేరు, నా రిలేటివ్స్ కాల్ చేస్తున్నారు, ఇంకొక సెటప్ అయినా నిజమా అని చెప్పేసి.
కాల్ కాల్
దాని తర్వాత ఉషానేమో ఎంత సీరియస్ అన్నాడు, నిన్న నుంచి ఏడుస్తా కూస్తుంది తెలుసా, ఏడుస్తా కూస్తుంది నిన్న.
వాషింగ్
అన్న ర్యాపిడో బుక్ చేసుకో.
ఉషా వాళ్ళ మమ్మీ డాడీ, ఉషా వాళ్ళ మమ్మీ కూడా కాల్ చేసింది తెలుసా.
నేను కాల్ చేయాలా రవాణాకి? కాల్ చేయాలా?
చెయ్యి రవి, రవి కాల్ చేసి చెప్పు, నా బొమ్మడికి కాల్ చేసి చెప్పు, ఏం నేను ఇట్లా చెయ్యి, నేను చెప్తాను నా మన వాళ్ళు కావాలని చేస్తుంది కావాలని చేస్తున్నా అని చెప్పేసి అంటే వాళ్ళు ఎందుకు పంపిస్తారు నాకు వీడియో అని చెప్పేసి కొడుతుండే ఆమె.
Dare సిరీస్లో కూడా వీడియో రిలీజ్ చేసిన అంటే వాళ్ళు నా పైన రివెంజ్ తీస్తున్నారు.
భజనకి ఏమైంది అన్న?
అమ్మాయి కూడా ఏ విధంగా యాక్ట్ చేసింది?
హలో, అవునా?
అమ్మాయి ఎవరు?
ఏ అది వీడియో కోసం చేసినామన్నా.
వస్తుందంట, ర్యాపిడో బుక్ చేసిన.
ఏ అది నేను చెప్పలే, అంటే వీడియోస్ వస్తాయి కదా ఇంకా వీడియో సతాయించవచ్చు ఎక్కువ అని చెప్పేసి అనుకున్నా. ఇంత సీరియస్ అయితే నాకేం తెలుసు అన్న.
కాటన్
ఏ వీడియో కోసమే అన్న, అది మొత్తం ఫస్ట్ నుంచి నేనే ప్లాన్ చేసిన.
లోపల ఉంది, లోపల ఉంది,
మేమే పంపించినాం అమ్మాయిని, అట్లా అట్లా చేయమని కూడా మేమే చెప్పినాం. చాక్లెట్ తినిపి హగ్గడు అవన్నీ. వీడియో ఉందన్న నా దగ్గర, నేను పంపిస్తా చూడు.
లోపల లోపల
అరే ఆ వీడియో ఏది?
ఏది
నీకు పంపిస్తా, వాట్సాప్లో పంపిస్తా చూడు.
అమ్మాయిది వీడియో ఏది?
ఉందన్న, పంపిస్తా.
నేను యూట్యూబ్లో తర్వాత అప్లోడ్ చేస్తామన్నా. ఇది ఇది వీడియో పంపిస్తా చూడు.
నాకు ఆ వీడియో రిలీజ్ కావాలి. Dare series as soon as possible release కావాలి.
ఏ వీడియో కోసం అన్న మీకు అర్థం కాదు అది. సరే
ఓ ఈ అమ్మాయి, ఈ అమ్మాయి ఆగు, ఈ అమ్మాయి
అన్నా అన్నా ఏం అనలే కదా మీ బొమ్మలు ఏమనలే అంట కదా నీకు?
నన్ను అనలేరు. అదే ఉషాని దమ్దమ్ చేస్తున్నాడు. వినయ్ ఇట్లా చేసిందా నిజమా, వేరే అమ్మాయితో ఉన్నారా అని చెప్పేసి. నిజంగా చిన్న ఉంటుంది.
బోర్ ఇరిగిపోయిందన్న.
వాసింది కాదు.
మన కాలు వాసింది. మళ్ళీ కోపం రారా గోపాల, ఒకసారి ఆలోచించు.
కాదన్నా, నువ్వు చెప్తే నేను చెప్పనా?
ఏంది నాకు ఎంత ప్రాబ్లం అవుతుంది తెలుసు ఇంట్లో.
చెప్పినా కదన్నా, ఇంకా వీడియో కూడా ఉందని చెప్పేసి. అరే బిడ్డ నువ్వు నాకు చెప్పొద్దా? ఎట్లా నేను మంచిగా సంజాయించి చెప్తున్నా కదరా.
నేను డైరెక్ట్ రూమ్లోకి వచ్చి నా వెనకనే ఉన్నాడు అన్న.
కొంచెం పోయా, అది పోయన్నా, కొంచెం
ఫోన్ చేసే గ్యాప్ కూడా లేదు, పక్కనే ఉన్నాడు.
అది పోయన్నా.
కానీ ఈ వీడియో పంపి నాకు ఉషాకు పంపిస్తా, అట్లే నా ఆ బ్లాగ్స్లో కూడా పెడతా. ఏం జరిగింది తెలియాలి కదా జనాలకి.
హలో
హలో,
అమ్మాయి వచ్చిందా?
సిస్టర్, వచ్చారా?
ఇక్కడ బ్యాటీ
శివ
వస్తున్నా వస్తున్నా.
బ్యాటీ బ్యాటీ రా, దాన్ని ఎట్లా
వచ్చిందా? అమ్మాయి వచ్చిందా?
ఏమనకన్నా, ఒక్క నిమిషం వస్తున్నా సిస్టర్.
కొడతా
ఏ ఊకో అన్న, అమ్మాయి మరి చెప్పేసి చెప్పినాక
ఆమెను ఏమంటావు అన్న?
నా జర ఆమె వస్తుంది, జర ఏమనకన్నా, తీసుకొని వస్తున్నా.
ఇంకేందన్నా? వదిన వదిన కోసం వీడియో అమ్మాయిని
గుర్తున్నా నేను?
నా ఆమెకేం మేము చేయమంటే చేసిందన్న, నువ్వు ఆమె మీద ఆమె ఏమంటావు
నువ్వు చేసిన పనికి ఎట్లుంది తెలుసా? నేను ఓడి చేయమన్నా వీడియో అసలు, నేను ఓడి చేయమన్నా వీడియో అసలు
అన్న అన్న ఏమనకన్నా, ఒక్క నిమిషం ఆగన్నా.
Just prank video, just prank video.
అన్నా? ఇక్కడ ఇక్కడ
ప్రాంక్ వీడియోనా? ఏం ప్రాంక్ వీడియో?
ఆమెను ఏమంటావు అన్న?
అన్నా మేమే చేయమన్నాం కదా అన్న.
నువ్వు వచ్చినావు ఫ్యాన్ ఆగ్రా గోపాల్, నేను మాట్లాడి ఒకసారి నేను మాట్లాడి.
చిన్న పోరన్నా అన్నా, నాకు అర్థం కాదు. అమ్మాయి మీదకి వెళ్తున్నావు ఏమా? మేము చెప్పినా మేము మేము ప్లాన్ తోటి చేపించినాం అంటున్నా కదా
ఏం ప్లాన్ రా, ఏం ప్లాన్ బే?
అన్న. నీ మీద వీడియో చూస్తే ఇట్లా మా మీద ఎందుకు చేసినావు అన్నా నువ్వు?
నువ్వు రికార్డ్ చేయి, రికార్డ్ చేయి. నువ్వు నువ్వు నన్ను ఏమని చెప్పేసి కలిసినావు కింద? ఏమని చెప్పి కలిసినావు?
Dad fans, dad fans.
డయాట్ fans అని చెప్పేసి కలిసినావు. నువ్వు నన్ను ఏమని చెప్పినావు? నువ్వు నాకు ఏమని చెప్పినావు? ఎక్కడ డ్రాప్ చేయమని చెప్పేసి అన్నావు?
అన్నా అన్నా మేమే ప్లాన్ చెప్పినామన్నా అమ్మాయికి.
నేను మాట్లాడతాను.
అవును మీరు చెప్పిండ్రా, నాకు తెలియాలి కదా, ఇలా తెలియాలి కదా అందరికి.
వీడియో ఉందన్న నా దగ్గర.
న- నన్ను గలీజ్గా అనుకుంటున్నారా? సెకండ్ సెకండ్
సరే అన్న, ఆ వీడియో పెట్టి మళ్ళీ రిలీజ్ చేస్తామన్న.
కొంతమందికి నేను థియేటర్లో దొరికినానంట. ఆ? నిజం నేనేమన్నా నేనేమన్నా కదా కదా అమ్మ టచ్ చేస్తే మళ్ళీ నువ్వు టచ్ చేసినావు అని చెప్పేసి అంటారు కదా. నువ్వేమని చెప్పినావు? ఫ్యాన్స్ అని చెప్పినావు. ఎక్కడ డ్రాప్ చేయమన్నా నన్ను? చైతన్యపురి. నువ్వేమని చెప్పి అక్కడ దిగినావు? నువ్వు షాప్ దగ్గర దిగినావు గుర్తుందా? ఆ, ఏమని చెప్పి షాప్ దగ్గర దింపినావు?
చాక్లెట్ కావాలి.
చాక్లెట్ కావాలన్నా నీళ్ళు కావాలన్నావా నాకు?
చాక్లెట్ కావాలి.
చాక్లెట్ కావాలన్నా నాకు నీళ్ళు కావాలన్నట్టు కావాలి. కానీ దిగేసి నేను ఈ చాక్లెట్ అడిగినా, నా నోట్లో ఎందుకు పెట్టినాను?
నాకు తినిపించాలనిపించింది.
నీకు తినిపించాలనిపించింది. వీళ్ళు చెప్పిందా లేకపోతే నువ్వే అట్లా అన్నావా?
ఏమని చెప్పిందా?
దగ్గర రమ్మని చెప్పి.
ఒక పర్సన్ ఇట్లా నోట్లో పెడుతుంటే నేను ఏం చేయాలా? తుబుకని ఉంచాలా? తుబుకని ఉంచాలా?
అదే అన్న నోట్లో పెట్టి తినే.
నవ్వుతున్నారా? నీకు చిన్నగా నా బతుకు మొత్తం మాడుతుంది. నీకు నవ్వొస్తున్నారా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక, రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
అరే
వచ్చిందే ఛాన్స్ అనుకున్నావు కదా, వచ్చిందే ఛాన్స్ అనుకున్నావా లేదా?
చూ-
నిజం చెప్పు.
నోట్ల
మరి హగ్ ఎందుకు తీసుకున్నావు?
రిటర్న్ ఎందుకు తినిపించిన? రిటర్న్ ఎందుకు తినిపించిన?
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నా హక్ ఎందుకు తీసుకున్నావు?
ఎందుకు తినిపించిన? నేను తినిపించినా సరే మా ప్లానింగ్.
నా కొడక నీ మీ నలుగురిని చంపేస్తా, నీ ఎక్కువ తక్కువ మాట్లాడితే గిఫ్ట్గా హోమ్ మినిస్టర్ వేసేస్తా.
నేను రిటర్న్ తినిపించాను నీకు.
అన్న, మేమేమైనా బాధ లెక్క కనిపిస్తున్నాం? అవ్వ అంటే బ్యాట్ ఎత్తున్నావు మనుషులను చూస్తే.
అరే ఆమె ఎట్లా మాట్లాడుతుంది? రిటర్న్ నేను తినిపించానంట చాక్లెట్ ఆమెకి.
మాకందరికి తెలుసు. నీకు తెలియదు కదా, నువ్వెందుకు తినిపించినావు?
అన్న, ఇగో అయిపోయింది అయిపోయింది అన్న. వదినకి ఫోన్ చేయి, ఆమె ఉన్నది.
అది కాదు, పోతప్పుడు నువ్వు నన్ను ఏమని చెప్పినా ఒక సెల్ఫీ కావాలి వచ్చినందుకు అసలు ఏం మెమరీ లేరు అని చెప్పేసి ఈమె హగ్ కావాలని నువ్వు హగ్ అడగలే?
వీడియో ఇక్కడికి తీసుకురా.
ఆ? అడిగినావు కదా.
వచ్చి వీడియోలో చెప్పు వదిన. ఇది ఇక్కడ ఇది ఇదంతా మేము ప్లాన్ చేసి చేసినాము. వినయ్ అన్న ఏ అమ్మాయితో పోలేదు, ఏ అమ్మాయితో పోలేదు.
నాకు ఇట్లా కాదు, నా ఇంటికి రమ్మను.
జస్ట్ ప్లానింగ్ కోసం ఆయన నేర్పించడానికి కోసమే మేము ఇది చేస్తాం.
చెప్పు అన్న, వినయ్ అన్న అవుతారని చెప్పేసాను. ఏంది? వినయ్ అన్న అవుతారని చెప్పేశాను. అను వినయ్ అన్న అవుతారని చెప్పేశాను.
వినయ్ అన్న అవుతాడు.
రైట్ దా, నా పిల్లం దగ్గర పోదాం దా.
ఏ
ఏ ఊరుకోరా, నాకు పెద్ద ప్రాబ్లం అవుతుంది. నీకేం తెలుసు?
జస్ట్ ఫన్నీ వీడియో ఏమైతుంది?
ఆ?
మేము వచ్చి చెప్తాం
జస్ట్ ఫన్నీ వీడియో అన్న.
సరే పో.
మేము వచ్చి చెప్తాం అన్న.
నా ఇంటికి రా.
సరే ఇంటికి పోయి చెప్పిరా పోమ్మా.
దా, నా ఇంటికి రా.
మా కాళ్ళు సంగతి ఏంది? పైసలు ఇచ్చిపో, హాస్పిటల్ పోతాం. శివ తీసుకోపోరా. ఇగో ఇంటికి పోయి చెప్పిరా పోమ్మా.
ఈయన వీడియో కాల్
అరే నేను ఆల్రెడీ ఫోన్ చేసి అన్నా, నీకు నువ్వు మస్తు ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు తెలుసా?
లేదు, నాకు ఇంటికి రావాలి.
నేను వదిన కాల్ చేసి చెప్పిన వీడియో ఉంది, తర్వాత మీ బొమ్మర్ది కాల్ చేసి చెప్పిన.
లేదు, నా ఇంటికి రమ్మను, నా ఇంటికి రమ్మన్నాను.
ఏం మనిషి ఉన్నావు నాకు నాకు అర్థం కాదు. పోరా శివ తీసుకోపోరా.
దా అమ్మా, దా
ఎందుకంటే మళ్ళీ చాక్లెట్ తింటావా అన్న?
ఓ ఇంట్లో పోయి చెప్పిరా పో అమ్మా.
దా.
అన్న మళ్ళీ చాక్లెట్ తింటావా తినిపిస్తే?
ఆ?
మళ్ళీ చాక్లెట్ తింటావా తినిపిస్తే?
నీ ఇద్దరు పెట్టకుండా నా పేరు vianykuyya రాగరా, నేను చెప్తా. మీరు చేసిండు నేను ఏమనలేను, నేను చేస్తాను, మీరు ఏమన్నా అంటే చెప్పురా.
నువ్వేమనలేదా?
ఆ.
కాలు చేతులు ఇరగొట్టినావు కూడా ఏమనలేదా నువ్వు?
ఏ
లేకపోతే మళ్ళీ వాళ్ళ కొట్టడానికి పోయింది.
ఫ్యామిలీ ఇన్వాల్వ్ చేసి నెక్స్ట్ టైం మీ ఫ్యామిలీని ఇన్వాల్వ్ చేస్తే నన్ను ఏమనొద్దు, ఓకేనా?
సరే సరే సరే
మా ఇంట్లో ఇల్లు ఖాళీ చేయమని చెప్తాను అందరికి. మా ఇంట్లో ఇల్లు ఖాళీ చేయమని చెప్తాను అందరికి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
మా ఫ్యామిలీ లేదు, ఇంటికాడ ఉంటుంది అక్కడ.
లేదా నేను చెప్తా ఎంత
మా వాళ్ళు అయితే అందరు కడపలోనే ఉంటారు.
అన్న వీడియో కాల్ చేసి మాట్లాడన్నా.
ఏంది
నువ్వు ఇంటికి పోయిరా అబ్బమ్మా ఒకసారి.
మా వాళ్ళందరూ కడపలోనే ఉంటారు.
మీ వాళ్ళు అందరు కడపలే ఉంటారా? మీ వాళ్ళు ఎట్లా రాపియాలి నాకు తెలుసు. ఎంత దారా నాకు నా ఫ్యామిలీ పోతుంది, నా ఫ్యామిలీ పోతుందా?
తీసుకోతున్నావు కదా నీకు, మేమెందుకు?
నా షూట్లో ఉన్నా అన్న.